హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఒక హెల్తీ రెసిపీ, మన కళ్ళకి ఎంతో మేలు చేసే పొన్నగంటి ఆకుకూర పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ పైన పాన్ పెట్టుకుని అది వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే కొన్ని మెంతులు వేసుకొని వీటిని స్టవ్ను చిన్నగా పెట్టుకొని దూరగా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కన ప్లేట్లో పెట్టుకుందాము. తర్వాత అదే పాన్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక ఏడు నుండి ఎనిమిది పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక నాలుగైదు ఎల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కన ప్లేట్లో పెట్టుకుందాము. ఇప్పుడు దీనిలో మనము ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న పొనగంటి ఆకును వేసుకొని వీటిని ఒక నాలుగు నుండి ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. పొనగంటి ఆకు ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇవన్నిటిని చల్లారనిద్దాము. ముందుగా శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చిని వేసి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇవి ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలోనే ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, అలాగే ఫ్రై చేసుకున్న పొన్నగంటి ఆకును వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో సరిపడా ఉప్పు, కొంచెం చింతపండును వేసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పచ్చడిని ఇప్పుడు ఎలా పోపు వేయాలో చూద్దాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొన్ని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం శనగపప్పు, మినపప్పు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక రెండు మూడు ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పొన్నగంటి ఆకుకూర పచ్చడిని వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన మన కళ్ళకి ఎంతో మేలు చేసే పొన్నగంటి ఆకుకూర పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.